అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. నేను ఈరోజు టమోటా పచ్చడి ముక్కలు ఎండబెట్టి పెట్టే చూ పెడుతున్నానండి. అది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. శుభ్రంగా కడిగానండి. ఈ ముచ్చికల్లో తడి ఉంటుంది, అది శుభ్రంగా తుడిసేసేసుకొని ఈ కట్ చేసుకోవాలి. వీటికి కొలతలు ఏంటంటే కేజీ టమోటాలకి రెండు గిద్దలు, ముందు గిద్దన్నరే వేసుకోండి, తర్వాత చూసుకొని వేసుకుందాము, ఉప్పు ఎక్కువ అవుతుంది. గిద్దన్నర ఉప్పు, గిద్దన్నర కారము, వంద గ్రాములు చింతపండు వేసుకుంటాము. మళ్ళీ ఈ ఎండాకాలం వచ్చే టమోటాలు, టమోటా పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనం అనుకుంటాం ఎప్పుడు ఎప్పుడు దొరుకుతాయి కదా టమోటా పచ్చడి, ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవచ్చు అనుకుంటాం. కానీ సమ్మర్లో వచ్చే టమోటా పచ్చడి రుచి అసలు మామూలుగా ఉండదండి. నేను ఇది ఇప్పుడు కోసేసేసి మూడు రోజులు బాగా ఊరనిస్తాను ముక్కల్ని. అది వస్తుంది కదా, ఉప్పు వేస్తే టమాటాలో నీరు వస్తుంది కదా, ఊరనిచ్చి ఎండబెట్టి చింతపండు కూడా ఆ నీళ్ళల్లో నానబెట్టి పెడతాను, చూపిస్తాను. ఇప్పుడు నేను ఇది తుడుస్తూ మీతో చెప్తున్నాను. పెట్టుకోండి అమ్మా, సమ్మర్లో చాలా బాగుంటాయి టమోటాలు, అందులో బాగా వస్తున్నాయి కూడా. ఇట్లా అన్నీ తుడుచుకున్నాను, ఆల్రెడీ ఒకసారి తుడిచాను, మళ్ళీ అనుమానం. పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ తడి తగలకూడదు, ఏ చేతులు పడితే ఆ చేతులు పెట్టకూడదు. ఎట్లయినా పచ్చళ్ళప్పుడు మట్టికి మనం కొంచెం చేతులు జాగ్రత్తగానే పెట్టుకోవాలి. ఏ అయినా వండే వంటలు అయ్యి చేతులు శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తడి లేని గంటలతోటి పెట్టుకుంటే పచ్చళ్ళు ఎక్కడికి పోవమ్మ, సరిపోయే కొలతలు వేసుకుంటే. ఇప్పుడు నేను కట్ చేసే విధానం చూపిస్తాను. ఈ గిన్నె తీసుకున్నానమ్మ నేను. ఫస్ట్ పసుపు వేసుకుంటున్నాను. నేను ఇది హోమ్ మేడ్ అండి, పసుపు అస్సలు కొన్న నేను. ఇదిగోండి ఇంత పసుపు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ టమాటా ఇక్కడ ముచ్చుకుంటుంది కదా, అది తీసేసేసి కట్ చేసుకుందాము. ఒకసారి ఐదు ఆరు తీసుకుంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. గట్టిగా ఉండే టమాటాలు తెచ్చుకోనండి, బాగా పండినాయి కదా ఎద్దు కొంచెం చూడండి కాయ ఇట్లా నొక్కినా కూడా నొక్కనే గట్టి టమోటా రెడ్ వర్ణం వచ్చింది, తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఆవకాయ కూడా ఆల్మోస్ట్ ఇంకా రెండు రోజుల్లో చూపిస్తాను. ఇట్లా అన్నీ తీసుకొని పచ్చళ్ళు వంట అంటేనే ఓర్పు ఉండాలండి, ఓర్పు ఉండాలి, కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉండి అయిపోవాలి అయిపోవాలి హడావుడి పడితే వంట రుచిగా ఉండదు.
ఇట్లా అన్నీ కట్ చేసుకుందాం. వీడియో ఆన్ చేశాను అనుకొని కట్ చేసి మాట్లాడుతున్నానండి. ఇట్లా ముచ్చికలు తీసుకొని టమోటాలన్నీ ఇట్లా కట్ చేసుకుందాము. కేజీ టమోటాలకి లెక్క అయితే అరసాల ఉప్పు, అరసాల కారం, వంద గ్రాములు. కొంతమంది నూట పాతిక గ్రాములు వేసుకుంటారండి. అది రోజులు గడిచే కొంది పుల్లగా ఉంటుంది టమోటా పచ్చడి. అందుకని నేను వంద గ్రాములే వేస్తాను. కొంచెం మెంతిపిండి, కొంచెం చిన్నులపాయలు కొంచెం మరిన్నే వేసుకుందాము. నువ్వుల నూనె వేసుకుంటానండి. మూడు వందల యాభై గ్రాములు నువ్వుల నూనె. నేను ఈరోజు రెండు కేజీల టమోటాలు పెడుతున్నాను. ఇవి ఇట్లా అన్నీ కట్ చేసుకొని ఇందాక పసుపు వేసాను కదా గిన్నెలో, ఆ పసుపులో వేసుకుంటాను. ఇందాక వీడియో ఆన్ చేశాను అనుకొని కట్ చేసి దాంట్లో వేసానండి. ఇంకా నేను ఏది చెప్పినా ఇంకా ఓపెన్గానే చెప్తున్నానండి. నేను ఇంట్లో చేసుకునేది చూపిస్తున్నాను. ఇలా సమ్మర్లో తెచ్చుకోండి అమ్మ టమోటాలు. సమ్మర్లో చాలా బాగుంటుంది టమోటా పచ్చడికి. అన్ని అన్ని రోజుల్లో వస్తాయి కానీ ఈ టేస్ట్ అయితే రాదు. ఒకసారి పెట్టి చూసుకోండి. ఎక్కువగా పైన ఒక కేజీ పెట్టుకుంటే చక్కగా ఉంటుంది దోశల్లోకి వాటికి. కొంచెం మామిడల్లం మీ ఇంట్లో ఉంటే కనుక మామిడల్లం, అల్లం కొంచెం అది ఇది కొంచెం కొంచెం వేసుకోండి. ప్రస్తుతానికి ఈరోజు నేను కోసి ఉప్పేసి ఊరబెడతాను. మూడు రోజులు ఊరబెడతాను. తర్వాత అవన్నీ అండి ప్రాసెస్. ఇవన్నీ కట్ చేసుకుందామండి. అన్నీ కట్ చేసేసానండి. రెండు కేజీలు నేను తీసుకుంది రెండు కేజీలు అని చెప్పాను కదా, అన్నీ కట్ చేసేసాను. అన్నీ ఇట్లా వేసుకొని ఉప్పు అండి, కళ్ళుప్పేను నేను. కప్పున్నర rice cooker rice cooker cup కప్పున్నర వేస్తున్నాను. ఇది ఒక్కటి కొంచెం హెల్త్గానే వేసానండి. ఒకటిన్నర కప్పు వేసాను. బాగా దీన్ని రెండు పూట్ల కదిలిచ్చండి. కాసేపట్లో నీరు వచ్చేసిద్ది, అడుక్కెళ్ళిపోయిద్ది ఇది బాగా. బొచ్చలాంటిది తీసుకోండి, నేను బొచ్చు తీయలేదు, పైన ఉంది ముచ్చు మీద ఇట్లా.
గాజు ఏదైనా ఉంటే గాజు దాంట్లో, ప్లాస్టిక్ దాంట్లో వదిలేండి, గాజు ఏదైనా ఉంటే గాజు దాంట్లో పెట్టుకోండి. ఇట్లా మనం మూడు రోజులు, ఈరోజు నేను ఇప్పుడు ఉదయం కట్ చేశాను, మంగళవారం కట్ చేశాను. మంగళవారం బుధవారం ఇట్లా కదిలిస్తూ ఉదయం సాయంకాలం కదిలిస్తూ ఉంచుతాను. బుధవారం మట్టుకి మొక్కలు ఎండబెడతాను. ఇట్లా టమోటాలు మూడు రోజులు ఇట్లా కోసి పోసాను కదండి. ఇట్లా గట్టిగా అసలు నీళ్లు లేకుండా ఇలా పిండేయాలి బాగా. ఇట్లా అన్నీ పిండేసేసేసి ఇట్లా వేసుకొని ఎండలో పెట్టుకో. పొద్దున్నే మరి ఎమ్మటనే ఎండలో పెట్టుకో పెట్టుకో అంటే మీకు పావురాలు లేకపోతే పర్వాలేదు, మాకు పావురాలు తాగుతాయి. అందుకని కొంచెం బాల్కనీలో పెట్టేసి ఎండలో కాసేపు ఉండి పైన ఎండలో పెడతానండి. గిట్లా గట్టిగా అసలు నీళ్ళు లేకుండా చూడండి ఇలా బాగుంటుందమ్మా. ఉడకబెట్టే మన నూనెలో వేయించేదానికన్నా కూడా వెనకటి పద్ధతి అయితే ఇదే. అసలు టమాటా పచ్చడి అంటే వెనకటి పద్ధతి ఇదే. అంటే అది బాగుంటుంది, ఇది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇంకా మనం నేను రెండు కేజీలు తీసుకున్నాను కదా, రెండు వందల గ్రాములు చింతపండు ఈనెలు తీసేసి నానబెట్టుకుంటాను. చక్కగా నానిద్ది సాయంకాలానికి. తడి తడి తగలనివ్వకండి, తడి తగిలితే మట్టికి పచ్చళ్ళు పాడైపోతాయి. అయిపోయినాయండి అన్నీ. వెడంగెడంగా ఇట్లా ఈ ప్లేట్లో పెట్టాను చూడండి, ఇట్లా వెడంగెడంగా పెడితే చక్కగా ఎండిపోతాయి. సాయంకాలం మనం పచ్చడి చేసుకోవచ్చు. వీటిలో ఇంకా ఉన్నాయి, ఇంకో గిన్నెలో వడగట్టి అయినా చేసుకోవచ్చు. ఇవన్నీ తీసేసేసి చేస్తాను. ఏం లేదు, గట్టిగా పిండితే తొందరగా ఎండిపోతాయి.
ఎండలో పెట్టుకుందామండి. టమాటాలు కోసి ఉదయం ఎండబెట్టానండి. ఇంక ఇట్లా ఎండిపోయినాయి. జ్యూస్ చూపించాను కదా టమాటా రసంలో. రెండు కేజీలకి నేను నేను వా నేను నా కొలత రెండు వందల గ్రాములు చింతపండు నానబెట్టాను. దానికి కొంచెం అల్లం ముక్కలు తీసుకున్నాను, కొంచెం టమో వెల్లుల్లి తీసుకున్నాను. ఈ ముందు మిక్సీ పట్టుకుంటానండి. ఇది గ్రైండర్లో చింతపండు సరిగా మెదగదని చక్కగా వేడినీళ్ళు తీసుకొని చిన్న చిన్నలుగా చేసుకొని తీసుకున్నానండి. ఇది మిక్సీ పట్టుకుంటున్నాను ఇప్పుడు. నేను రెండు కేజీలకి మూడు గిద్దలు ఉప్పు వేసానండి. తర్వాత చూసి వేస్తాను. ఇట్లా మొత్తం చింతపండు అంతా తీసేసి ఈలోపు ఈ అల్లాన్ని కూడా లైట్గా వేయించుకుందామండి. ఏదైనా చెమ్మ ఉంటుందేమో. లైట్గా పొయ్యి మీద సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు వేడి చేస్తాను. ఇదిగోనండి చింతపండు ఇట్లా మెదికిచ్చాను. దీంట్లో టమోటా నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఇది కూడా అది అట్లా వేసుకొని టమాటా ముక్కలండి, రెండు కేజీలు టమాటా ముక్కలు ఇవి. ఇది తిరగమాత వేసుకోకుండా చక్కగా ఉప్పు సరిపోయేంత వేసుకొని ఎప్పటికప్పుడైనా కూడా కొంచెం కొంచెం తిరగమాత వేసుకోవచ్చమ్మా. పిల్లలు మళ్ళీ వేసుకోవటం కుదరదని చెప్పి నేను వేస్తాను, కానీ అసలు వేసుకోకుండా చక్కగా పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు తీసుకొని తిరగమాత ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. అడుగుతాను పిల్లల్ని, కానీ వేస్తానులే వాళ్ళకి కుదరదు. ఇది కూడా మిక్సీ వేస్తాను. టమాటా కూడా ఇట్లా వేసాను. అది మరీ మెత్తగా వేయనండి, నేను కొంచెం బరగ్గానే వేస్తాను. నేను ఇప్పుడు ఏమేమి వేసాను, ఒక రెండు కేజీలు టమాటాలు తీసుకున్నాను. కొంచెం పసుపు వేసి ఉప్పు వేసి మూడు గిద్దలు ఉప్పు వేసేసి దాంట్లో ఊరబెట్టాను. మూడు రోజులు ఊరబెట్టి తర్వాత టమాటాలు చక్కగా ఎండబెట్టాను. ఆ ఊరబెట్టిన నీళ్ళల్లో నేను రెండు వందల గ్రాముల చింతపండు వేసాను. చింతపండు వేసేసి ఒక ఐదు ఆరు గంటలు దాంట్లో అలానే నీళ్ళల్లో నానబెట్టి మిక్సీ వేసుకున్నాను చింతపండుని.
చింతపండు మొత్తం నీళ్ళల్లోంచి తీసి చింతపండుని తీసి మిక్సీ వేసుకున్నాను. టమోటాలను కూడా మరీ నేను పేస్ట్గా చేయనండి, కొంచెం బరగ్గానే వేస్తాను. ఇలా బరగ్గా వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను నేను మొన్న ఆవకాయ పచ్చడికి మెంతిపిండి చాలా వేసానండి. అందుకని నేను మెంతులు మెంతిపిండి తీసుకున్నాను, కొంచెం ఆవాలు తీసుకున్నాను, కొంచెం వేడి చేశాను వాటిని. అవి కూడా మిక్సీ పడతాను. మిక్సీ వేసానండి. మెంతులను కొంచెం ఆవాలు, ఆవాలు నేను ఎక్కువ వేయను, ఒక స్పూనున్నర వేసానంతే. ఈ ఇప్పుడే కలపొద్దండి, దాంట్లో పక్కకు తీసి పెట్టుకుందాం. ఇట్లా పక్కకు తీసి పెట్టుకుందాం. ఇందాక అల్లం వేడి చేశాను కదా, అల్లాన్ని కూడా మిక్సీ పట్టుకున్నాను. అల్లం ఇట్లా వేసుకున్నానండి. ఈ అల్లాన్ని మట్టికి టమాటా రసంలో వేస్తాను. చిన్నుల్లిపాయలు కొన్ని ఇట్లా తోలు తీసి పెట్టుకున్నానండి, ఇవి కూడా వేస్తున్నాను. మిక్సీ వేస్తాను. ఇది ఇది కూడా వేరే గిన్నెలో తీసుకుంటాను, ఇప్పుడే దాంట్లో కలపను. బయట కూర్చోబెట్టాను. మళ్ళీ కొన్ని చిన్నుల్లిపాయలు తొక్కు తీసుకోకుండా పెట్టానండి. నాకు తొక్కు తీసుకోకుండా కొన్ని వాడటం ఇష్టం. ఈ నేను తిరగమాతలో వేస్తాను. ఈ యోర్నే అట్లా లైట్గా బెండర్ చేస్తాను. ఇదిగోండి, తొక్కు తీయకుండా తీసిన వెల్లుల్లి ఇది ఎట్లానే ఉంచుతాను. ఈ మూడు ఎట్లానే ఉంచుతాను. ఇప్పుడు కారం కలుపుకుందాం.
బంగారం చెప్తున్నాను. నేను స్నానానికి వెళ్తాను.
ఇదిగోనండి కారము, కేజీకి అరసాల కారం అండి. ఇది కొంచెం కారం ఉన్న కారమే, అందుకని మా పిల్లలు ఎక్కువ కారం తినరు. రెండు కేజీలు కదా, నేను రెండు కేజీలకి రెండు గిద్దలే వేస్తున్నా, రెండే వేస్తున్నాను. ఇది బేళికాయలండి, బేళికాయలు కారం ఉండదు, అందుకని ఇది కొంచెం వేస్తాను. ఈ కాయలు మిరపకాయలు వచ్చేసి కేజీ వెయ్యి రూపాయలు అలా ఉంటుందండి. ఈ కారం చాలా కాస్ట్లీ, కారం తక్కువ ఉంటుంది, కొంచెం రుచి పెరిగిద్ది. సర్లే అని చెప్పి నేను రెండు కేజీలు మా చెల్లెలు తెప్పించారు. ఇదిగోండి ఇది వేసాను. ఇదంతా ఇవన్నీ జాగ్రత్త చేసుకునేటప్పటికి అయిపోయిద్దండి. మళ్ళీ ఇదంతా చక్కగా ఇట్లా కలిపి గ్రైండర్ వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం ఉప్పు చూసుకుందాము. ఉప్పు చూసుకుంటే వేసేస్తే గ్రైండర్ మెదిగినాక మళ్ళీ తిరగమాత వేసేటప్పుడు మళ్ళీ చూద్దాం. ఉప్పు చూస్తున్నానండి. మా అమ్మాయి కారం చాలా తక్కువగా పెట్టమందండి, ఇది ఎక్కువ ఎద్దో తక్కువ ఎద్దో అర్థం కావట్లేదు నాకు. కారం కరెక్ట్గా వేయకపోతే పచ్చళ్ళు బాగుండవండి, అంటే కారం తక్కువ వేయాలి. కొంచెం ఉప్పు వేస్తానండి, ఎక్కువ వేయండిలే, చూద్దాము. ఇది వేస్తున్నాను, మళ్ళీ బాగా కలిపి గ్రైండర్ పెడతాను.
గ్రైండర్ పెడతానండి. ఇది ఇట్లా గ్రైండర్ వేసేసానండి. అది ఇందాక అన్నీ కలిపాను కదా, మెంతిపిండి చిన్న వెల్లుల్లి కూడా వేసేసాను. ఇది దాదాపు మెదగొస్తుంది, కొంచెం మెదగాలి.